విజయవాడ దుర్గమ్మ శరన్నవరాత్రి ఉత్సవాలు అంగరంగ వైభవంగా విజయవంతంగా నిర్వహించిన సందర్భంగా ఈరోజు దుర్గా మల్లేశ్వర స్వామి దేవస్థానం వేద పండితులందరూ కలిసి డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ కలిశారు. పవన్ కళ్యాణ్కు వేద ఆశీర్వచనం అందించడంతో పాటు అమ్మవారి చిత్రపటం ప్రసాదం అందం చేసి వేద పండితులందరూ ఆశీర్వచనం అందించారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ మాట్లాడుతూ శ్రీశైలం దేవస్థానాన్ని కూడా తిరుపతి లాగా అభివృద్ధి చేసే ప్రణాళిక సిద్ధం చేయాలని ఈవోకు తెలియజేశారు. మంత్రి ఈ దసరా నవరాత్రులు విజయవంతం అవడంతో చాలా ఆనందం వ్యక్తం చేశారు.